మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
చంద్రబాబు నాయుడు గారు గో- ముఖ్యమంత్రి గారు కూడా ఆంధ్రప్రదేశ్లో fifty percent two thousand forty nine కల్లా twenty forty seven twenty forty seven కల్లా ఫిఫ్టీ పర్సెంట్ గ్రీనరీ రావాలనేసి మనం టార్గెట్ పెట్టుకున్నాము. దానికి అనుగుణంగా ఫస్ట్ ఈ ఫైవ్ ఇయర్స్ ప్లాన్లో మనకి అరౌండ్ థర్టీ సెవెన్ పర్సెంట్ రావాలి. Every year one one to one point five percent పెంచుకుంటూ వెళ్ళాలి. అప్పటికి మనం ట్వంటీ ఫార్టీ సెవెన్కి మనం ఫిఫ్టీ పర్సెంట్ దాకా వస్తాము. ఆ, మనకి అలాగే ఎవ్రీ జిల్లాకి కొన్ని టార్గెట్ ఇచ్చారు ఈ ఇయర్ ప్లాంటేషన్ చేయడానికి. మన జిల్లాకి around twelve point nine lakhs plants target twelve point nine lakhs దాకా ఇచ్చారు. మేము కూడా ఎన్ఆర్జీఎస్లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చాలా వరకు ట్వెల్వ్ ల్యాక్స్ అబోవ్ రైజ్ చేశాము. అలాగే బయట పేపర్ మిల్స్ వాళ్ళు కానీ, అలాగే కొంచెం ఎన్జిఓస్ వాళ్ళు కొంచెం రైజ్ చేస్తున్నారు నర్సరీస్ అని అన్నిటితోనూ మొత్తానికి మనం టార్గెట్ కన్నా డబుల్ కంటే రీచ్ అవుతామని అనుకుంటున్నాను. ఈ వరల్డ్ ఎన్విరాన్మెంట్ డేకి మన ఈరోజు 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 రెండు మూడు రోజుల టార్గెట్ వచ్చేసి మన జిల్లాకి టూ పాయింట్ త్రీ ల్యాక్స్ ఇచ్చారు planting target. Already four lakhs దగ్గర దగ్గర అన్ని డిపార్ట్మెంట్స్ ప్లస్ ఎన్జిఓస్, అన్ని గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ అన్ని కలిపి ఈరోజు టూ డేస్ వేస్తున్నారు. మనకి టార్గెట్ కన్నా ఎక్కువ రీచ్ అవుతాం మనము. మెయిన్గా మొక్కలు వేయడం కన్నా కూడా మనము మొక్కలు సంరక్షించడం కూడా మన బాధ్యతగా ఉండాలి. వేసి వెళ్ళిపోవడం వల్ల మళ్ళీ సంరక్షించకపోతే వేస్ట్, మనం చేసిన ఫలితం కూడా వేస్ట్ అనమాట. కాబట్టి ఆ, ఎవరైతే మనం మొక్కలు వేస్తున్నామో వాటన్నిటి కూడా సంరక్షించే బాధ్యతలు కూడా అప్పుడప్పుడు చూసుకోండి. వర్షాకాలం బతికితే చాలు, తర్వాత మొత్తం అవే బతికేస్తాయి. ఈ వర్షాకాలం బతికిచ్చేసి తర్వాత ఒకటి రెండు వాటరింగ్ ఇచ్చేసారంటే వన్ ఇయర్ వరకు కాపాడుకున్నామంటే తర్వాత అవే కొంచెం టాల్ ప్లాంట్స్ వచ్చేసి ఇంకా పక్షులు ప- పశువులు అందుకోకుండా ఎవరైనా ట్రాంప్లింగ్ వెళ్ళకుండా చూసుకుంటే పైకి వెళ్ళిపోతాయి చెట్లు.
I was told it's like retirement paradise. అంటే అందరూ రిటైర్ అయిపోయిన తర్వాత ఇక్కడ సెటిల్ అయిపోయి ఇక్కడ ప్రశాంతంగా బీచ్, కొంచెం చెట్లు ఎక్కువ, వాటర్, ఎవ్రీథింగ్ is sufficient. అలా retirement paradise Kakinada is known for it apparently. But what I realized is, I don't know, previous generation was probably keeping the city safe. అంటే ముందు మన పెద్దవాళ్ళు కొంచెం జాగ్రత్తగా సిటీని కొంచెం పెట్టుకునే వాళ్ళని. కానీ and I go around the place now, ఎన్ని చెట్లు ఉంటాయి అంత రెండింతలు to spoil that entire view. Very very foolish and very insensitive population, some of them actually. And నేను చాలాసార్లు చాలా అంటే I really feel bad. ఇక్కడ బీచ్లోకి వెళ్తారు, సరే, you'll have fun, ఏదో బియర్ ఏదో తాగుతారు, బాటిల్ పడేసినా బాగానే ఉంది, ఆ బాటిల్ పగలగొట్టి పడేస్తారు కూడా. So they what fun is this? So ఇక్కడ అందరూ ఎవ్రీవన్ is అంటే that college age group కాబట్టి నేను I not seen other districts, కానీ ఇక్కడ ఎస్పెషల్లీ ఊర్లో I don't know what అంటే ఈ బ్యాడ్ ట్రెండ్ ఎందుకు స్టార్ట్ అయిందో, ఎందుకు చేస్తున్నా తెలియదు, కానీ very very bad hygiene and very very bad awareness about అంటే క్లెన్లీనెస్. అది uh, ఎన్నిసార్లు ఎన్ని any of you used it, Mathura just because there were this ఈ యూత్ గ్రూప్స్ ఇలా కాలేజెస్ కానీ యూత్ గ్రూప్స్ కానీ everyone was brought on to it. It was very very bad actually, and one of the most malnourished and one of the most ఈ చైల్డ్ ట్రాఫికింగ్ ఉన్న ఏరియా అనమాట actually one of the time, అంటే ఒక fifteen years back. And now look at the place. అలాగా ఓల్డ్ జనరేషన్ నుంచి న్యూ, ఇందాక ఎస్పీ గారు అన్నట్లు ఓల్డ్ జనరేషన్ న్యూ జనరేషన్కి చాలా సిటీస్ ముందుకు వెళ్తున్నాయి. Indore, Madhya Pradesh, one of the most backward states, one of the most backward places. ఏముండదు, నీళ్ళు ఏదో ఒక చిన్న రివర్ ఉంటుంది తప్పితే నో మినరల్స్, నథింగ్. అలాంటి నో పోర్ట్, మనకి ఇప్పుడు ఉన్నట్టు పోర్ట్లు, గోదావరి చేస్తుంది గవర్నమెంట్ ఏదో పెడుతుందనే కాదు, డస్ట్బిన్ పెట్టుకొని కూడా పక్కన వేస్తా అంటే గవర్నమెంట్ చేయాలా మనం చేయాలా పని? డస్ట్బిన్ ఉండి డస్ట్బిన్ లో వేయకుండా మనం దారిలో ఆ, చెత్త వేస్తాం, ఎవరి పని అది? Whose responsibility is this? About the public అంతే కదా. ఎవరిలోనూ న్యూస్ లో ఎక్కడో మీరు చూస్తూ ఉంటారు, ఏదో పాతతరం వాళ్ళకి చెప్పి వాళ్ళ చేత చేయించేది పోయి వాళ్ళ చేత చెప్పించుకోవాల్సిన పని, లేకపోతే వాళ్ళకి మనం అంటే అసహ్యం కలిగించే పని చేస్తే, stay for one hour, you will see lot of people. నేను చెప్పిన లాంటి బ్యాచ్ ఉంటుంది. కొట్టడం, మొక్కలు ఇవన్నీ పక్కన పెడతారు. ఫస్ట్ థింగ్ అట్లీస్ట్ మన ప్రెమిసెస్, మనం ఉన్న ఏరియాలో మనకు తెలిసి మనం దాన్ని చెడగొట్టకూడదని చెప్పి ఒక చిన్న కాన్షియస్నెస్ స్టార్ట్ అయితే I think that is World Environment Day. Rest everything is it will take care of it itself. But దయచేసి I mean I'm sorry for the back, అంటే ఎంత హార్ష్గా చెప్పాను తప్పుగా అనుకోవద్దు కానీ but I really mean every word of it. I will not take this stand back also. I mean this. We're one of the worst generations have kept this city. This beautiful city is spoiled by this generation. So అది మళ్ళీ నెక్స్ట్ జనరేషన్ ఈ మాట అనకుండా at least now this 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 an opportunity for us to at least realize that మనం చెడగొట్టుకున్నాం మన ప్రదేశాన్ని అని చెప్పి అట్లీస్ట్ ఒక కాన్షియస్ స్టార్ట్ అవుతుందని చెప్పి కోరుకుంటూ.
Degrading continuously. మనం టెక్నాలజీ పెరిగే కొద్దీ, జనరేషన్స్ అడ్వాన్స్ అయ్యే కొద్దీ ఎన్విరాన్మెంట్, ఎయిర్ క్వాలిటీ ఇవన్నీ బెటర్ అవ్వాల్సింది డిటీరియరేట్ అయిపోతున్నాయి. అట్లా అవ్వకుండా స్టెప్స్ తీసుకోవడం కోసం పెట్టడం జరిగింది. దాంతోపాటుగా ఇప్పుడు వన మహోత్సవం కూడా యాడ్ చేసి ప్లాంట్స్ అన్ని ట్రీ ప్లాంటేషన్ తీసుకోవడం అనేది it's a very welcome change. ఇందాక డిఎఫ్ఓ గారు మాట్లాడుతూ చెప్పారు, అట్లనే ప్రిన్సిపల్ సార్ మాట్లాడుతూ చెప్పారు. చిన్న చిన్న లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవడం ద్వారా ఎన్విరాన్మెంట్ని మనం చాలా ప్రొటెక్ట్ చేయగలుగుతాం. Small small things like water wastage తగ్గించడం, రూమ్లో నుంచి బయటకు వెళ్ళినప్పుడు లైట్ ఫ్యాన్ ఆఫ్ చేయటం. This somehow over a period of time generations కొత్తగా వచ్చే కొద్దీ పోతున్నట్టున్నాయి ఈ హ్యాబిట్స్. నన్ను మా అమ్మ నాన్న అట్లనే తిట్టేవాళ్ళు, వెనకాల ఎవరు మీ వెనకాల ఎవరైనా ఉన్నారో వచ్చి లైట్ ఫ్యాన్ ఆపడానికని. మిమ్మల్ని కూడా అదే అంటూ ఉండుంటారు. సో దయచేసి అట్లాంటి చిన్న చిన్న హ్యాబిట్స్, వాటర్ వేస్టేజ్ తగ్గించడం, Basic thing I have seen, నేను తిట్లు తిన్నదైతే పొద్దున్నే బ్రష్ చేసేటప్పుడు వాష్ బేసిన్ ట్యాప్ తిప్పేసి బ్రష్ చేసుకోవడం we have a habit somehow. ఏంటో మరి ఆ సౌండ్కి అలవాటు పడతామో ఏమో నాకు తెలియదు. అట్లాంటి చిన్న చిన్నవండి. ఫ్యాన్ లైట్ స్విచ్ ఆఫ్ చేయడం మనం రూమ్లో నుంచి బయటకు వెళ్ళినప్పుడు, అట్లనే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు we should carry our own bag. ఏదైనా గ్రాసరీ తెచ్చుకోవడానికి కానీ మెడిసిన్స్ కానీ ఇట్లాంటి వాటి కోసం వెళ్ళినప్పుడు మన బ్యాగ్ మనం క్యారీ చేయటం, అక్కడ ప్లాస్టిక్ కవర్ తీసుకోకుండా. అండ్ పర్టికులర్లీ మన Kakinada కు ఉన్న టూ ప్రెషియస్ అట్రాక్షన్స్, మన బీచ్, అట్లనే మన కొరింగ వైల్డ్ లైఫ్ శాంక్చురీ, ఇట్లాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు కొంచెం రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేయటం. అక్కడ ఏదైనా మీరు సాఫ్ట్ డ్రింక్ ఏదైనా పర్చేస్ చేసి you can consume there, but ఆ బాటిల్ ఇంటికి తెచ్చేసుకోండి, అక్కడ పడేయకండి. Yesterday I was seeing a documentary wherein they was saying ఓషన్స్లో sea life కన్నా ప్లాస్టిక్ వేస్ట్ వాల్యూమ్ ఎక్కువ ఉందట, which is a very very sad thing. So మనం అడ్వాన్స్ జనరేషన్స్ అవుతున్నాము అన్నప్పుడు our behaviour and our responsibility towards nature and environment also should become better. So దయచేసి ఈ స్మాల్ స్మాల్ చేంజెస్ ఇన్కల్కేట్ చేసుకుని లైఫ్లో I hope all of you become model citizens to the further coming generations.
This was formed to just bring awareness. అంటే అవేర్నెస్ అన్నది తీసుకుంటే మన వాళ్ళకి they can beat out anything. అంటే రాబోయే రోజుల్లో ఏంటంటే we can preserve health, wealth. Okay, both of them are very important for us. మరి హెల్త్ అన్నది మన చేతుల్లో ఉంది, వెల్త్ అన్నది మనం బాగుంటే ఆ వెల్త్ని తీసుకుంటాం. కానీ here plays the important role is the environment. మరి ఎన్వైరన్మెంట్ అంటే what is that environment? Nature. So nature మనం ఎప్పుడైతే డిస్టర్బ్ చేస్తామో it disturbs us too, మనం కూడా డిస్టర్బ్ చేస్తుంది. మరి దాన్ని ప్రాపర్గా బ్యాలెన్స్ చేయాలంటే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టి ట్రీస్ ఎలాగా మనం సెక్యూర్ చేసుకోవాలి, అలాగే ప్లాస్టిక్ని అంటే మనం ఎలా తగ్గించుకోవాలని చెప్పి. So in the world every year we are using almost four hundred million tons of plastic every year, out of which half is single use plastic. Okay, this is very bad, but half of it is single use plastic and only ten percent of it is recycled. But how to reduce this single use plastics? So students, it's in your hands. ఎందుకంటే మీరు కాలేజెస్కి అది వెళ్ళినప్పుడు you can tell your parents to pack your tiffins in steel boxes instead of plastic. అలాగే when you go to school or colleges, carry a steel water bottle or a glass water bottle.
అనుకోండి, ఈ రోజు మనం మొక్క నాటుతాం. మరి ఊపిరితో మనం బ్రతికి ఉన్నాము అని అంటే మన తల్లిదండ్రులు ఇచ్చారు మన యొక్క ప్రాణం. అలాగే ప్రాణంతో ఈ రోజుకు మనం నడుపుతున్నాము అంటే ఒక పర్యావరణం వలనే మనం ఈ రోజు శ్వాస అనేది తీసుకుంటున్నాం. అలాగే మన యొక్క పర్యావరణం ప్రతి ఒక్కరూ దాన్ని పాడు చేస్తున్నారు. మనకంటూ ఇల్లు ఉంది, మనకంటూ మనకు చలికైనా వానకైనా ఎండకైనా దేనికైనా తడవకుండా ప్రతి ఒక్కరూ మన గృహాల్లో ప్రతి ఒక్కరు సంతోషంగా ఉంటే మనం వాటికి వాటి కోసం ఎందుకు పని చేయడం లేదు అని ప్రతి ఒక్కరు ఒక్కసారి ఆలోచించాలి. అవి చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నాయి.